ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా నిఖిల్ కావ్య పైన అనేక వార్తలు సృష్టిస్తున్నారు. అయితే నిఖిల్ కావ్య ప్రస్తుతం చిన్ని సీరియల్లో కలిసి నటిస్తున్నారు. ఈ సీరియల్లోకి నిఖిల్ ఎంట్రీ ఇవ్వకముందే మరో హీరో ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. కావ్యకు ఆ హీరోకు కొన్ని కొన్ని అప్పుడప్పుడు కొన్ని క్లోజ్ సీన్స్ ని అరేంజ్ చేస్తున్నారు. అది కూడా నిఖిల్ ముందే. అయితే హోలీ ఎపిసోడ్ కి సంబంధించిన ఒక క్యూట్ సీన్ పైన నిఖిల్ స్పందించినట్టు, ఇక ఆ కళ్ళ ముందు అలాంటి సీన్స్ చేస్తూ ఉంటే ఆ సీరియల్లో నటించలేకపోతున్నారు అన్నట్టు కొన్ని వార్తలైతే సృష్టిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఇద్దరు నిఖిల్ కావ్య కలవాలని అభిమానులు ఎదురు చూస్తున్నారు. నిఖిల్ మరియు కావ్య బ్రేకప్ తీసుకున్నట్టు, కావ్య నిఖిల్తో కలవడానికి ఇష్టం లేనట్టు ఇప్పటికే అనేక షోస్ ద్వారా తెలియజేసింది. కానీ బిగ్ బాస్ హౌస్కి వెళ్లిన నిఖిల్ మాత్రం బయటికి వెళ్ళగానే కావ్యను కలుస్తానని, కావ్య అంటే తనకు చాలా ఇష్టం అంటూ తెలియజేశారు. ఎవరు ఏదన్నా సరే లేపుకొనైనా వెళ్ళిపోతాను అన్నంతగా క్లారిటీ ఇచ్చారు ఆ షోలో. అయితే కావ్య మాత్రం ఇప్పటికీ గతం కోసం చాలా బాధపడుతున్నట్టు కొన్ని షోస్ ఈవెంట్స్ ద్వారా తెలియజేసింది. అయితే వీరిద్దరూ మళ్ళీ చిన్ని సీరియల్లో కలిసి నటించడంతో వీరిద్దరూ మళ్ళీ కలుస్తారనే హోప్స్ మాత్రం అభిమానులకి మొదలయ్యాయి. అయితే ఈ సీరియల్లో అక్కడక్కడ మరో హీరోతో ఉన్న కొన్ని లవ్లీ సీన్స్ ని అరేంజ్ చేస్తున్నారు. ఆ సీన్స్ చూస్తూ నిఖిల్ నటించలేకపోతున్నారని, చిన్ని సీరియల్ కు నిఖిల్ త్వరలోనే గుడ్ బై చెప్తాడు అంటూ ఇలాంటి నెగిటివ్ వార్తల్ని స్ప్రెడ్ చేస్తున్నారు. అయితే ఇదంతా ఫేక్ అని చెప్పుకోవచ్చు. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్ చెప్పండి.